నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి సరిత, మా వారి పేరు సాంబశివరావు. మాది బేతుపల్లి గంగారం అండి. మాకు అక్కడ రెండు ఎకరాల భూమి ఉందండి. Survey number one thirty three by one, survey number one thirty three by four thirty four ఇదండి. ఆ ఆ భూమి గ- మా మామయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో కొన్నారండి. ఆ భూమిని కొన్న తర్వాత మా మా మామయ్య గారు వారి కుటుంబ బాధ్యతల కోసం మాకు బాధ్యతలు మాకు అప్పచెప్పారండి. రెండు రెండు వేల పదమూడులో మా మామయ్య గారు చనిపోయారండి. చనిపోయిన తర్వాత కుటుంబ బాధ్యతల కోసం మా మామయ్య గారు మాకు అప్పచెప్పారండి ఆ భూమిని. అప్పచెప్పిన భూమి కో- కోసం బా కుటుంబ బాధ్యతలు నెరవేర్చడానికి మేము ముందుకు వెళ్తుంటే శ్రీహరికృష్ణ అనే వ్యక్తి ఆ భూమిని కబ్జా చేసి మా బాధ్యతలను మమ్మల్ని నెరవేర్చనీయకుండా అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతూ మమ్మల్ని చాలా దుర్భాషలాడుతూ హింస పెడుతూ ఎవరన్నా ఉమ్, భూమి మీదకి వచ్చే వస్తే చ చంపేస్తామని బెదిరిస్తున్నానండి. గతంలో కూడా ఇదే హ- హరికృష్ణ అనే వ్యక్తి కిడ్నాప్ చేసి మా వారిని పాస్బుక్ లాక్కున్నారండి. ద- ఆయనకి వెనకాల ఉన్న వ్యక్తి ఆ, శ్రీనివాస్ గారు, ఉమ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేరు చెప్పి వారి పేరును ఉపయోగించుకుని మమ్మల్ని ఇచ్చేస్తున్నారండి. కాబట్టి శ్రీనివాస పొంగులేటి శ్రీనివాస్ గారు మాకు న్యాయం చేయ చేయాలండి. అదే విషయంపై నిన్న సిపి గారికి కంప్లైంట్ ఇచ్చామండి. సి సిపి గారు మాకు న్యాయం చేస్తానని, ఎంక్వైరీ చేసి న్యాయం చేస్తానని చెప్పారండి. ఇది మ్, ఇదే భూమిలో మేము గతంలో వీరికి ప- ఆరు కుంటల భూమిని రాసిచ్చామండి. అదే ఆరు కుంటల కోసం మేము నిన్న శుభ్రం చేయించి ఈ ఆరు కుంటలు వీళ్ళకి అప్పచెప్పడానికి వస్తే మా హరికృష్ణ అనే వ్యక్తి హండ్రెడ్కి డయల్ చేసి మాకు తప్పుడు సమాచారం ఇచ్చి ఒక కానిస్టేబుల్ని పంపించారండి. కానిస్టేబుల్ గారు వచ్చి ఈ భూమిలో మీ మీరు పని చేయకూడదండి, మీరు ఎందుకున్నారు అని చెప్పని అన్నారండి. ఏదైనా కా ఉంటే కనుక కాగితాలు తీసుకుని రండి అని చెప్పారండి. కాగితాలు ల్యాండ్ ల్యాండ్ ఇష్యూ కదండి, మీ దగ్గరికి కాగితాలు ఎందుకు తీసుకురావాలి అని చెప్తే మమ్మల్ని దుర్భాషలాడారండి. ఆ, ఇదే విషయం మేము వెళ్ళి సిపి గారికి కంప్లైంట్ ఇచ్చామండి. సిపి గారు పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు మాకు న్యాయం చేయాలని కోరుచున్నామండి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అనే పే పేరుని హరికృష్ణ అనే వ్యక్తి వాడుకొని, ఆయన వెనకాల ఉన్న సత్యంబాబు అనే వ్యక్తి వాడుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. గతంలో మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కలిసామండి. కలిస్తే ఆయన నేను మీకు మీకు న్యాయం చేస్తానమ్మా అని చెప్పని అన్నారండి. తర్వాత కూడా మే- ఇప్పుడు కూడా మొన్న కూడా ఆ, మా రాజ్యం వచ్చేసింది, మేమేం చేయాలో అది చేస్తాము అని చెప్పనని ఆ హరికృష్ణ వెనకాల ఉన్న పెద్ద మనిషి మాకు చెప్తున్నాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అయితే గత రెండు వేల పదహైదులో మా కుటుంబ సభ్యులకి వీళ్ళు ఆరు కుంటలు ఇవ్వడం జరిగింది. అయితే దాని కొరకు అగ్రిమెంట్లు చేసుకోవడం జరిగింది. అలాగే ఆ భూమిని రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి ఒక రెండు సంవత్సరాల నుంచి అంటున్నారు. అయితే పోయిన సంవత్సరంలో, గడిచిన సంవత్సరాలలో ఈ సాంబశివరావు అనే వ్యక్తిని కిడ్నాప్ చేసి ఆయన అతని దగ్గర ఉన్న పాస్బుక్ లాక్కోవడం జరిగింది. సో అందువలన నేను మీకు రిజిస్ట్రేషన్ చేసి చేయలేకపోతున్నాను అని చెప్పేసి ఆయన ఒక గత సంవత్సరాలు గడుపుతూ వచ్చారు. అయితే ఈ భూమి కొరకు సర్వే చేసి హద్దులు వేసి ఇవ్వాలని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము. వీళ్ళు పిలిస్తే మేము రావడం జరిగింది. అయితే ఆ భూమిలోకి వెళ్ళిన సమయంలో అక్కడ హరికృష్ణ అనే అతను హండ్రెడ్కి డయల్ చేసి తప్పుడు సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే అది నిజమా అబద్ధమా అని తెలుసుకోకుండా సత్తుపల్లిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ని పంపించారు. అయితే ఆ కానిస్టేబుల్ వచ్చి ఇక్కడ ఈ ల్యాండ్లో మీరు ఉండకూడదు, ఇక్కడికి ఒక కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఇక్కడ ఉంటే మీ మీద కేసులు అవుతాయి అని చెప్పేసి బెదిరిస్తూ, మేము ఎందుకు ల్యాండ్ నుంచి వెళ్ళాలి, సివిల్ మ్యాటర్లోకి మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అని చెప్పేసి ప్రశ్నించినందుకు ఆడవాళ్ళని చూడకుండా వాళ్ళు మా గౌరవ మర్యాదలకు భంగం కలిగించేలా మాట్లాడి మా మనోభావాలను దెబ్బతీశారు. అయితే అదే కానిస్టేబుల్ మీద అదే పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇలా ముగ్గురు మహిళల్ని చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ చూస్తుండగా, డ్రైవర్లు, కానిస్టేబుళ్ళు వాళ్ళందరూ చూస్తుండగానే మమ్మల్ని ఇలా దుర్భాషలు ఆడడం తప్పు అని చెప్పేసి మేము వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ కంప్లైంట్ని ఎఫ్ఐఆర్ చేయకుండా జస్ట్ ఎకనాలజ్మెంట్లు ఇచ్చి పంపించారు. మాకు ఎఫ్ఐఆర్ కావాలి అని అడిగితే మీరు కోర్టులో చూసుకోండి, అవసరమైతే నా మీద కూడా మీరు కంప్లైంట్ ఇచ్చి నా మీద కూడా కేసు ఫైల్ చేసుకోండి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సిఐ గారు మాట్లాడారు. అయితే మేము ఇదే విషయం కొరకు నిన్న సిపి గారిని కలవడం జరిగింది. అయితే జరిగిన విషయాలు, ఈ భూ కబ్జాలు, ఈ సత్యనారాయణ, హరికృష్ణ, అలాగే సత్యంబాబు వీళ్ళందరూ ఇట్లా భూ కబ్జాలు చేస్తూ ఇలా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇబ్బంది పెడుతూ అండ్ థ్రెటింగ్ కాల్స్ చేస్తూ వీళ్ళని బెదిరిస్తున్నారు అని చెప్పేసి ఆయనకు తెలియజేయడం జరిగింది. అయితే ఆయన మొత్తం మా దగ్గర ఉన్నటువంటివన్నీ తీసుకొని కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేసి మేము న్యాయం చేస్తామని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి పేరు వాడుతూ ఆయన పేరుని బదలాం చేస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ ఇక్కడ ఈ హరికృష్ణ, సత్యం బాబు, సత్యనారాయణ అనేటోళ్ళు ఇక్కడ భూ కబ్జాలు చేస్తూ ఉన్నారు. సో దయచేసి ఇది ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు కావచ్చు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, దీన్ని మీరు పరిగణనలోకి తీసుకొని ఆ బాధితులకు న్యాయం చేసి అక్కడ ఉన్నటువంటి హరికృష్ణ కానీ అలాగే సత్యం బాబు, సత్యనారాయణ వీళ్ళందరినీ చట్టపరంగా కంప్లైంట్లు తీసుకొని వాళ్ళని శిక్షించాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాము.